నవయుగ కవి చక్రవర్తి పద్మ భూషణ్ శ్రీ గుర్రం జాషువా గారి సాహిత్య తత్వ వివేచన మూడవ భాగం మూడు ఒకటి ఇరవై ఐదు. ఇందులో నాలుగో వ్యాసం జాషువా కవిత్వంలో జాలువారిన హాస్యం. జాషువా గారు కూడా హాస్యం పండించారని ఆచార్య ఎండూరి సుధాకర్, ఈయన కా నన్నయ్య విశ్వవిద్యాలయంలో తెలుగు అధ్యాపకులుగా హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేశారు. ఈమె ఇదైన భార్య హేమలత గారు రాజమండ్రి నుంచి విహంగా అనేటువంటి ఒక వెబ్ వెబ్ మ్యాగజైన్ స్త్రీల కోసం, మహిళా వెబ్ మ్యాగజైన్ అంతవరకు ఎవరు తీసుకురా, ఆ వెబ్ మ్యాగజైన్ని నడిపారు. బహుశా నాకు తెలిసిన రెండు వేల పన్నెండులోనే ఎప్పుడో ప్రారంభించారు. పదిహేడు పదిహేడు పన్నెండు పన్నెండు అప్పటి నుంచి ఈ పన్నెండేళ్ళు నేను అందులో ఏదో ఒక వ్యాసం రాస్తూనే ఉన్నా. ఆ వెబ్ వెబ్ మ్యాగజైన్ పెద్ద ప్రతి నెల పంపటం వాడు వేస్తూనే ఉన్నారు. అలాగే వాళ్ళిద్దరూ ఎండూరి సుధాకర్ గారు ఈ మధ్యనే ఆమె ఆమె చనిపోయిన తర్వాత చనిపోయింది తర్వాత ఈయన చనిపోయారు. ఈయనేమో అక్కడి నుంచి మనకి సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ ఉంది, అందులో ఆచార్యులుగా వెళ్ళారు. అక్కడ ఉన్న ఏడాది ఏడాదిన్నరలోనే ఆయన కూడా చనిపోయారు. అక్కడ మీ పుస్తకాలు ఏమైనా పంపండి అంటే ఒక పార్సిల్, పెద్ద పార్సిల్ పుస్తకాలు ఏమైనా పంపించా అంతే ఆయన కూడా చెప్పారు. బాగా మాట్లాడేవారు, మంచి కవిత్వం. ఆయన కవిత్వం అంటే నాకు మహా ఇష్టంగా ఉంటుంది. కవిత్వంలో హాస్యం పండించడం పలికించడం అంత ఆషామాషీ కాదు, అంత ఈజీ అంటే కాదే అంట. పైగా జాషువా కవిత్వంలో హాస్యమా అని అబ్బురపడే తరం కూడా ఇవాళ లేకపోలేదు. కొందరు విమర్శకులు జాషువాను కురుస దృక్పథంతో చూశారు. కానీ జాషువా కవిత్వ కాంతి బహుముఖీనమై నవరసాలలో కరుణ రసాన్ని హాస్యరసాన్ని పోషించటం కష్టం. ఈ రెండు రసాలు జీవితంలో అనుభవించడం తెలిసిన వాడే కవి అవుతాడు, కళాకారుడు. హాస్యం మనిషిని ఆరోగ్యవంతంగా నిలబెట్టే పరమౌషధం. అందుకనేనేమో హాస్య బ్రహ్మ జంధ్యాల మూడు ముక్కల్లో హాస్యతత్వాన్ని హాయిగా చెప్పారు.
నవ్వు ఒక భోగం, నవ్వించటం ఒక యోగం, నవ్వకపోవటం ఒక రోగం. మహాకవి జాషువా పద్దెనిమిది తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది జన జన్మించి పంతొమ్మిది డెబ్భై ఒకటి జూలై ఇరవై నాలుగు మరణించారు. కడుపారా నవ్వగల కవి చక్రవర్తి, అదే స్థాయిలో నవ్వించగల చతురుడు. నవ్వుల గురించి జాషువా నాలుగు కాలాల పాటు నిలిచిపోయే గొప్ప పద్యం చెప్పారు కొత్త లోకంలో. నవ్వును నవ్వవు జంతువులు, నరుడు నవ్వును నవ్వులు చిత్తవృత్తికి దివ్య. కొన్ని నవ్వులు ఎటుతేలవు, కొన్ని విషప్రయుక్తములు. పువ్వులు ఓలె ప్రేమరసములు వెలుగక్కు విశుద్ధమైన లే నవ్వులు నాకు ఇమ్మగ ఇమ్మగ విగా వినాశక వ్యాధులు పోవలు. ఇమ్ము ఆ ఇన్ ఇం అఘ వినాశక వ్యాధులు సోకవు ఎప్పు. కనుక కొన్ని నవ్వులు జంతువులు నవ్వలేవు, నరుడు మాత్రమే నవ్వుతాడు. నవ్వులు చిత్తవృత్తికి ఒక దీపాలాంటివి. కొన్ని నవ్వులు ఎలా నవ్వుతారో ఎవరికి తెలియదు. కనుక కొన్ని విషప్రయుక్తంగా నవ్వుతూ ఉంటారు. పువ్వుల్లాగా ప్రేమరసం వెలికే వెదగల్లేటువంటి విశుద్ధమైన లే నవ్వులు నాకు ఇవ్వు, అవి అఘ వినాశాలు, పాపాలు పోగొడతాయన్న. జాషువా హాస్యస్ఫూర్తి గురించి నా మాటలో కంటే రసజ్ఞురాలైన ఆయన చిన్న కూతురు హేమలత లవణ, ఆవిడ కూడా పంతొమ్మిది ముప్పై రెండులో జన్మించి రెండు వేల ఎనిమిదిలో చనిపోయింది. ఆమె చెప్పింది, అనేక ఇబ్బందుల్లో కూడా నవ్వగల ధీరోదాత్తుడు నాన్నగారు. తాను చలోక్తులు విసరడమే కాక తన మీద ఎవరైనా చలోక్తులు విసరినా ఆయన ఆనందించేవారు. కవిగారు, మీ మీసాలపై నిమ్మకాయలు నిలబెట్టవచ్చే అని ఎవరైనా అంటే, నిమ్మకాయలేమిటి, గుమ్మడికాయలే నిలబడతాం, సంపెంగ నూనె ఉంటే చాలు అన్నారు. జాషువా హాస్యాన్ని ప్రత్యక్షంగా చూసిన పెద్ది సత్యనారాయణ అనే పెద్దాయన నేనెరిగిన జాషువా పుస్తకంలో తన జ్ఞాపకాలను ఇలా క్రోడీకరించి, అవసరం వచ్చి భార్య మేరీని మొరాయ్ అని పిలిచేవాట.
ఆమె వెంటనే పిలుపు అందుకోలేక మొరాయిసే మొరాయిస్తే మొరాయ్ అని కేక పెట్టేవారు. జాషువా గారు ఏదైనా ఊరు ప్రయాణం పెట్టే పెట్టుకుని ముందే దూరంగా వెళ్ళి ఆగి జాషువా గారు వెలికి రాగానే ఎదురుగా వచ్చి తొలగిపోయి, నాకు రైలు అందకపోయినా దొంగ జేబు కొట్టేసిన నీవే జవాబుదారి అని బా భార్యను బెదిరించేవాడు. ఆ బెదిరింపు మాటలకు ముచ్చటపడి ముసిముసి నవ్వులతో వంటింటి దారి పట్టి వలరాజు ఉన్నాడా అండి అని సాహసగాడెవడో వచ్చి అడిగితే లేడు, గలాభారాజు మాత్రం ఉన్నాడు. వలరాజు అంటే జాషీ యొక్క నలరాజు అనుకుంటా. వలరాజు వలరాజు జాషువా గారి చిన్న కొడుకు అని చమత్కరించాడ. అంటే మీ అబ్బాయి చిన్న అబ్బాయి ఉన్నా అంటే లేడు, గలాభారాజు నేనున్నానని. నలరాజు వలరాజు చిన్నపాటి కవి కూడా. జాషువా గారితో పాటు సాహిత్య సభలకు అప్పుడప్పుడు వెళ్ళేవాడు. ఒకసారి అలా వెళితే కూర్చోవడానికి కుర్చీ లేదు, జాషువా గారికి మాత్రమే. తండ్రి పక్కన గుంజకు ఆనుకొని చేతులు కట్టుకొని నిలబడి ఉన్నాడు. అంతలో ఆ పక్క సీటులోంచి ఒక శాస్త్రి గారు జాషువా గారిని పలకరిస్తూ, బాగున్నారా పండిత పుత్రుడా అంటూ వలరాజు కేసి ఒక కుంటె చూపు చేసి చూశారు. జాషువా గారు హుందాగా మీసం వెలేస్తూ, కాదు కవి కుమారుడని కంఠం ఖంగుమనిపించి. ఇక్కడ చమత్కారం ఏమిటంటే పండిత పుత్ర పరమసుంఠగా అని లోకంలో వ్యవహారం. కవి శబ్దానికి బ్రహ్మ సృష్టికర్త అనే అర్థం. నా కుమారుడు నా వంటి వాడు కావడు వాడు అని చెప్పడం జాషువా గారి ఉద్దేశం. ఒకసారి ఒక పిల్ల పిల్ల కవి వచ్చి నాకు ఫెరదోసి కావాలండి అంటే లేడు, చచ్చిపోయి చాలా కాలమైంది అన్నట్ట. జాషువా కవిత్వం, చార్లీ చాప్లిన్ నటన రెండు ఒకటే. ఇద్దరూ పేదరికాన్ని బాగా అనుభవించినవారు, ఇద్దరూ అవమానం చేత పీడితులు. అయితేనే దరిద్ర దేవతను భలే ఆట పట్టించాడు చార్లీ చాప్లిన్ అభినయం. జాషువా అభివ్యక్తిలో గొప్ప లాలిత్యం తొణికెసలాడుతూ జాషువా గారు పూర్తి స్థాయి హాస్య కవిగా ముద్ర వేయలేం, కానీ ఆయన ఖండకావ్యాలు ఎండు ద్రాక్షల్లా తీయని హాస్యం తగులుతూనే ఉంది.
ఎంత మహాకవి అయినా అతడి కవిత్వంలో వ్యక్తిత్వంలో కొంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి. అలా ఉన్న కవులనే కాలం గుర్తు పెట్టుకోండి. ఈ రహస్యం జాషువాకు బాగా తెలుసు. ఆయన ఒక చోట ఈ నిజాన్ని అక్షరబద్ధం చేశారు. హృదయ భా హృదయం భావశ్యకమగు సదా మహాకవి విశ్వ సత్యపర సపరతయున్ బెద బెదరని గుండెయు హాస్యము పొదిగిన చతురోక్తి ముఖ్యములు తలపోయనని నా కథ అనే దానిలో చెప్పారు. ఈ హాస్యం పొదిగిన చతురోక్తులను జాషువా కవిత్వంలో పట్టుకోగలిగితే ఒక నవ్వుల ఖజానా దొరికినట్టు. అనాథ కావ్యం అత్యంత కరుణ రసభరితం. చాప్లిన్ జీవి సినిమాల్లో పేదరికంలా ఉంటుంది. హంగ్రీ థర్టీస్లో ఈ రచన పుట్టింది. ఆయన బాగా బీదరికాన్ని అనుభవిస్తారు.
వంశీ వచ్చాడండి.